శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల అధ్యాయం పది. పతిత పావనుడు. పరమదయానిధి అయిన ఆ పరమాత్మ దీనజనోద్ధరణ కొరకు మహనీయుల రూపంలో సృష్టి ఉన్నంత వరకు అవతరిస్తూనే ఉంటారని దత్తమహిమ చెబుతుంది. ఈ మహనీయుల కృప ఎంత అపారమో అమోఘమో ఆయా మహనీయుల చరిత్రల్లో చూడవచ్చు. ఇట్టి అవ్యాజమైన వీరి కృప ఆపదలలో ఆదుకోవడం, అలివిగాని వ్యాధులను నయం చేయడమే గాక పతితులను పావనులుగా మార్చడం ఒక అద్భుత లీల. నారద మహర్షి దర్శనం చేత క్రూరుడైన వాల్మీకి మహర్షి అయినట్లు వాల్మీకి మహర్షి అయినట్లుగా మన స్వామివారు అనేక మంది దుర్మార్గులను, త్రాగుబోతులను సజ్జనులుగా మార్చిన సన్నివేశములలో కొన్ని మాత్రమే ఇచ్చట పొందుపరుచుచున్నాము. సహవాస దోషం వల్ల గాని, తీరని సమస్యలను గూర్చి ఆలోచిస్తూ మనశ్శాంతి లేక ఇతర కారణాల వల్లను కొందరు త్రాగుడు, జూదము మొదలగు వ్యసనాలకు లోనై తమ జీవితాలనే గాక తన వారి జీవితాలను అశాంతిలో ముంచేస్తారు. అలాంటి బలహీనతల నుండి బయటపడాలని హృదయపూర్వకంగా కోరని వారు బయటపడలేరు. అట్టి వారిని శ్రీ స్వామివారి లాంటి మహనీయులే కాపాడగలరు. సర్వప్రేరణాధికారి, సర్వభూత హృదయాంతర్వర్తి అయిన సద్గురునకు అసాధ్యమైన కార్యమేమున్నది? గొలగమూడిలో ఆశ్రమానికి సమీపంలోని ఒక చెట్టు మీద ఒక కొంగ గూడు కట్టుకుని తన పిల్లలతో జీవిస్తుంది. ఒకరోజు ఆ ప్రాంతంలో నివసించే ఒక పాములవాడు ఆ కొంగను కొట్టాలని తన విల్లును సిద్ధం చేస్తున్నాడు. అది చూసిన ఆశ్రమవాసులు అతడిని మందలించారు. ఎన్నిసార్లు మందలించినా అతడు మరలా వారందరినీ ఏమార్చి తన విల్లును పక్షిపై గురిపెట్టాడు. చివరికి ఆ భక్ భక్తులు ఆ విషయం శ్రీ స్వామివారితో చెప్పారు. ఆయన అది తగలదులేయ్యా అన్నారు. ఆయన చెప్పినట్లే ఆ కిరాతకుడు వేసిన బాణం కొంగకు తగల్లేదు. పక్షి తప్పించుకుని ఎగిరిపోయింది. ఎన్నడూ గురి తప్పని ఆ పాములవాడు ఏమనుకున్నాడో గాని ఒక్కసారిగా తన విల్లు విరిచి పారేసి మరలా ఎప్పుడూ విల్లు చేపట్టలేదు. శ్రీ స్వామివారి రక్షణ ఆ కొంగకే కాదు, దానిని చంపజూచిన పాములవానికి కూడానని గుర్తించాలి. అధికంగా త్రాగుడుకు అలవాటు పడిన బేతు జయరామయ్య నాయుడు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది ప్రాంతంలో వచ్చి శ్రీ స్వామివారి పాదాలు పట్టుకొని, ఈ నిషా ఎప్పుడూ ఇలాగే ఉండేటట్టు చెయ్యండి అని ప్రార్థించాడు. అతనిని శ్రీ స్వామివారి పాదాలు వదిలిపెట్టమని స్వామి సేవకులు ఎంత చెప్పినా అతడు వదల్లేదు. చివరకు శ్రీ స్వామివారు అట్లాగే పోయ్యా అన్నారు. ఆనాటి నుండి అతని వ్యక్తిత్వం పూర్తిగా మారిపోయింది. త్రాగుడు మానేశాడు. ఎవ్వరితో మాట్లాడకుండా మౌనంగా కాలం గడిపేవాడు. తూపిలి వెంకయ్య నిరంతరం కోడిపందాలు, త్రాగుడుతో ఇల్లు గుల్లజేశాడు. అతని భార్య పిచ్చమ్మకు శ్రీ స్వామివారి ఎడల ఎంతో భక్తి శ్రద్ధలు. కనుకనే ఆశ్రమంలోని బృందానికి శ్రీ స్వామివారికి శ్రద్ధతో గుడ్డలు ఉతికిస్తుంది. తన భర్త యొక్క ప్రవర్తనను గూర్చి అనేకసార్లు శ్రీ స్వామివారికి విన్నవించుకుంటే శ్రీ స్వామివారు మౌనం వహించారు. తమ బర్రెపాలు తీసి ప్రతి నిత్యము శ్రీ స్వామివారికి సమర్పించుకోవటం పిచ్చమ్మకు అలవాటు. ఒకనాడు తనకు ఇంట్లో పని తీరనందున తన భర్త ద్వారా పాలు పంపింది.
అప్పుడే శ్రీ స్వామివారు పాలు త్రాగి కుక్కురుక్కు అని కోడికూత వేసినట్లు అరిచారు. ఆ పాలు సమర్పించిన అతనికి కోడి పందాల వ్యసనమున్నదని తెలపడానికే శ్రీ స్వామివారు అలా అరిచారని గుర్తించి అందరూ నవ్వారు. చిత్రంగా అది మొదలు వెంకయ్య త్రాగుడు మొదలైన వ్యసనాలన్నీ వదులుకున్నాడు. ఒకప్పుడు శ్రీ స్వామివారు గొలగమూడిలో ఎనిమిది సంవత్సరాలు నిరతాగ్నిహోత్రం సాగించారు. వారి సేవకులు సమీపంలోని అడవిలోని మానులన్నీ నరికి దున్నపోతుల బండితో తోలుకొచ్చేవారు. ఆ గ్రామ సోత్రియందారుడు సుబ్బారావు గారి మనుషులు స్వామి సేవకులను చెట్లు నరక్కుండా అడ్డగించాలని ప్రయత్నించారు. కానీ వాళ్ళు మానలేదు. ఒకరోజు సుబ్బారావే స్వయంగా స్వామి సేవకులను మందలించి అడవి నరకకుండా చూడాలని వచ్చాడు. అంత దూరంలో శ్రీ స్వామివారిని చూచాక ఆయన మనసు ఏ విధంగా మారిందో గాని, ఒరేయ్ ఈయన పిచ్చోడు గదరా, పాపం కొట్టుకోనీలే అని అంటూ, అయ్యా వేపమానులు తప్ప మిగిలినవన్నీ కొట్టుకోండి అని దానపత్రం రాసిచ్చినట్లు చెప్పేశాడు. శ్రీ స్వామివారి మహిమను కండ్లారా చూచిన గొలగమూడి వాస్తవ్యులు కొర్రకూటి వెంకమనాయుడు గారు ఇలా చెబుతున్నారు. శ్రీ స్వామివారు గ్రామాంతరం పర్యటనకు వెళ్లకుండా ఎనిమిది సంవత్సరములు ఇప్పుడు సమాధి మందిరం ఉండే పుణ్యభూమిలో నిరతాగ్నిహోత్రం సాగించిన రోజులవి. గొలగమూడికి నైరుతి పరమ పడమర దిక్కునున్న అడవినంతా శ్రీ స్వామివారు తన సేవకుల చేత కొట్టించి రోజుకు సుమారు మూడు నాలుగు బండ్ల కట్టెను కాలుస్తున్నారు. అడివంతా చాలా వరకు పలచబడిపోయింది. వీరి అగ్నిహోత్రం అట్లాగే కొన్నాళ్లు కొనసాగితే ఇక గొలగమూడి కంటేపల్లి గ్రామస్తులకు వంట చెరకే కష్టమవుతుందని కొందరు తలచారు. ఒకరోజు కంటేపల్లి యువకులు కొందరు శ్రీ స్వామివారి బృందానికి అడవిలో కట్టెలు కొట్టకుండా దేహశుద్ధి చేసి పాఠం చెప్పాలని కర్రలు తీసుకొని కదులుతున్నారు. అదే సమయంలో శ్రీ స్వామివారి యందు కాస్త భక్తి శ్రద్ధలు గల నేను మేకలను వెతుక్కుంటూ కంటేపల్లి వెళ్ళి ఉన్నాను. ఆ కుర్రాళ్లంతా శ్రీ స్వామివారిని నానా బూతుమాటలు తిడుతూ ఇంకా కొందరు కుర్రవాళ్లను పోగు చేసుకుంటున్నారు. ఆ మహనీయుని అలా తిట్టవద్దని నేనంత చెప్పినా వారు అంతకంతకు రెచ్చిపోతున్నారు. ఆ గ ఆ గుంపంతా కర్రలు తీసుకుని ఒక విధమైన ఉద్రేకంతో స్వామివారు చెట్లు నరికించే అడవి వైపు మహావేగంగా పోతున్నారు. ఈ ఉద్రేకంలో ఆ వెధవులు శ్రీ స్వామివారిని వారి సేవకులను కొడతారేమోనని నాకు భయమేసి వారి వెనకాలే పరిగెత్తాను. ఆ గుంపు శ్రీ స్వామివారికి ఒక ఫర్లాంగు దూరమునకు వచ్చేటప్పటికీ చిత్రంగా అందరి నోళ్లు స్తబ్దుగా మూతపడ్డాయి. వారి నడక వేగం తగ్గింది. వాళ్ళంతా శ్రీ స్వామివారి దగ్గరకు వెళ్ళి త్వరగా అక్కడున్న ఖాళీ బండికి కట్టెలు పేరుస్తున్నారు. ఈ కట్టెంతా వీళ్ళు దౌర్జన్యంగా వాళ్ళ ఇళ్లకు తోలుకుపోతారు కాబోలు, శ్రీ స్వామివారి అగ్నిగుండానికి ఈరోజు కట్టెలెట్లాగా అని నేను ఆలోచించే లోపల పది నిమిషాల్లో బండి నిండిపోయింది. వారిలో కొంతమంది యువకులు శ్రీ స్వామివారి చెంతకు వెళ్ళి, స్వామి ఇవేనా, ఇంకేమైనా కట్టెలున్నాయా చెప్పండి, రేపు మా బళ్లలో తోలు పెడతాము అని అడిగారు. శ్రీ స్వామివారు అమాయకంగా, ఈ పెద్ద మానులు మా వాళ్ళు నరకలేకున్నారు, వీటిని రేపు మీరు నరికి తోలుకొస్తారా అయ్యా అన్నారు. అట్లాగే స్వామి అని చెప్పి అక్కడ మిగిలిన్న కొన్ని పెద్ద పెద్ద కొమ్మలను తలా ఒకటి భుజాన పెట్టుకుని ఆ కట్టెల బండి వెంట గొలగమూడి శ్రీ స్వామివారి ఆశ్రమానికి నడిచి వచ్చి కట్టెలన్నీ దించేశారు.
స్వామి, రేపు మీరు చెప్పిన మానులన్నీ తోలుకొస్తాము, మాకు సెలవిప్పించండి అని చెప్పి ఎంత వేగంగా వచ్చారో అంత వేగంగా కిమ్మనకుండా వెళ్ళిపోయారు. వారిలో కలిగిన ఈ చిత్రమైన మార్పునకు నాకు తల తిరిగిపోయింది. శ్రీ స్వామివారి మహత్తు నోటితో చెప్పనలవి కాదు. మాలెపాటి చెంచమ్మ ప్రథమంగా శ్రీ స్వామివారిని దర్శించి మరలా పుట్టకుండా చెయ్యండి స్వామి అని అర్థించింది. అబ్బో, ఈమె పదో చూపులో మనిషి, ఈమెకు అన్నీ సరిపడతాయి అన్నారు శ్రీ స్వామివారు. ఆమెను తమ దగ్గరే ఉండమనేవారు. కానీ ఆమె తన సంసారాన్ని వదలదే. శ్రీ స్వామివారికి చెప్పకుండానే ఆశ్రమం నుంచి వెళ్ళిపోయింది. తర్వాత ఆమె శ్రీ స్వామివారిని దర్శించినప్పుడల్లా ఆమె ఇంటికి వెళ్ళడానికి శ్రీ స్వామివారు అనుమతించేవారు కాదు. కానీ ఆమె శ్రీ స్వామివారికి చెప్పకుండానే వెళ్ళేది. ఒకరోజు శ్రీ స్వామివారు ఆమెకు స్వప్నంలో మంత్రోపదేశం చేశారు. మరొకప్పుడు స్వప్నంలో పెద్ద వెలుగులో చంద్రమండలంలో కూర్చుని శ్రీ స్వామివారు దర్శనమిచ్చి, ఇది గదమ్మా లోకం మార్పు అని శ్రీ స్వామివారు ఆమెకు చంద్రుని చూపారు. ఎన్నాళ్లకు ఆమె తన సేవకు రానందున ఒకప్పుడు శ్రీ స్వామివారు చిత్రంగా వీరి మనసు మార్పు చేయగా ఒకనాడు కట్టుబట్టలతో ఆమె శ్రీ స్వామి సన్నిధికి వచ్చింది. శ్రీ స్వామివారు ఆమె మనప్రవృత్తిలో చాలా మార్పు చేశారు కాబోలు. ఇప్పుడు ఆమెకు ఏ సాధనలు చేయాలని కోరిక లేదు. ఏ లౌకిక వ్యవహారాలు బంధాలు ఆమెకు గుర్తురావు. నిరంతరం గురుధ్యానంలో ఉంటున్నారు. మనస్సు తనకు పూర్తిగా ఆధీనం కాలేదని ఆమె బాధ. ఒకరోజు శ్రీ స్వామివారు స్వప్నంలో, మంచి పొగరమోతు గుర్రం ఉందనుకో, అది మాట వినదు, దాన్ని నాకిస్తే సరిపోతుంది కదా అని పలికారు. అంటే ఆమె మనస్సుని శ్రీ స్వామివారు పరీక్ష చేసి అన్యచింతలు మానమని సలహా ఇచ్చారన్నమాట. కోరిన వారికి ఇంతకంటే ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం ఎక్కడ లభించగలదు? నూతేటి శ్రీరామయ్య చాలా కాలంగా శ్రీ స్వామివారి భక్తులు. కుటుంబాన్ని వదిలి బాధ్యత తన కుమారునికి అప్పగించి శ్రీ స్వామివారి సన్నిధిలో ఉండాలని గొలగమూడి వచ్చారు. అంతకుముందు రెండు రోజుల నుండి శ్రీ స్వామివారు గంజి కూడా త్రాగకుండా మౌనంగా ఉన్నారు. శ్రీరామయ్య వస్తూనే శ్రీ స్వామివారికి నమస్కరించి మనసులో, నీ కృప వలన ఇంకా భూమి మీద నిలిచి ఉన్నాను, లేకుంటే ఈ వరకు మసి అయి ఉందును అని అనుకున్నాడు. వెంటనే శ్రీ స్వామివారు కళ్ళు తెరిచి ఫక్కున నవ్వారు. శ్రీరామయ్య వస్తూనే శ్రీ స్వామివారు నవ్వారేమిటో అని అందరూ ఆశ్చర్యపోయారు. ఆ నవ్వులో ఎట్టి ప్రభావం ఉందో గాని ఆనాటి నుండి శ్రీ స్వామివారి సేవకు అంకితమై చివరి శ్వాస వరకు శ్రీ స్వామివారి ఆజ్ఞ మేరకు అనికేపల్లి నుండి ప్రతి నిత్యము భిక్షాన్నం తెచ్చేవాడు. ఎల్లంరాజు ఈశ్వర్రాజు విద్యానగర్లోని షిరిడీ సాయిబాబా మందిర ఆవిష్కరణ సందర్భంగా ప్రచురించిన సద్గురు దర్శనం అనే గ్రంథం చదివారు. అందులో శ్రీ స్వామివారిని గూర్చి వ్యాసం చదివిన తరువాత శ్రీ స్వామివారిని చూడాలని గొలగమూడి వచ్చారు. శ్రీ స్వామివారి పాదతీర్థం స్వీకరిస్తే ఎంతో మధురంగా ఉండి షాక్ కొట్టినట్లుండి చెప్పలేనంత తన్మయత్వం కలిగింది. అది మొదలు ఎంత దూరం నుండి అయినా శ్రీ స్వామివారి దర్శనం కోసం వస్తూ ఉంటాను అని చెబుతున్నారు. నేటికీ వీరు శ్రీ స్వామివారి సమాధిని దర్శిస్తుంటారు.
సుబ్బారెడ్డి ఇలా చెప్పారు. శ్రీ స్వామివారి ధునికి కట్టెలు దోలడానికి ఉన్న రెండు దున్నపోతులు పక్క చేలో పడ్డాయి. నిషాలో ఉన్న ఆ యజమాని దున్నపోతుల్ని బందెల దొడ్డికి తోలుకుపోతున్నాడు. శిష్యులు ఎంత చెప్పినా బ్రతిమిలాడినా దున్నలను వదలలేదు. దోవలో శ్రీ స్వామివారు ఎదురై ఎక్కడికి దున్నలను తోలుకుపోతున్నావు అని అడిగినా గానీ అతడు సమాధానం చెప్పలేదు. శ్రీ స్వామివారు అతని వైపు తీక్షణంగా చూస్తూ చేతితో నిలవమని సైగ చేశారు. వెంటనే మనిషి మాత్రమే గాక రెండు దున్నలు కూడా బ్రేకులు వేసిన కారు వలె ఆగిపోవటం చిత్రం. ఇదేమీ నా సొంతమని కాదు, సొంత పని కాదు, లోకం పని. కావాలంటే గుండంలో భాగం రాయించుకో, ఇట్లా ఎప్పుడూ చెయ్యవద్దు, అమ్మనడిగి అన్నం తిను అన్నారు శ్రీ స్వామివారు. ఆ త్రాగుబోతు వ్యక్తి దున్నలను వెనక్కు తోలుకొచ్చి శ్రీ స్వామివారి పనికి సహాయం చేయటమే గాక అది మొదలు ప్రతిరోజు శ్రీ స్వామివారి దగ్గరే తిరుగుతుండేవాడు. తిరుపతి జానకిరామయ్య కుమార్తె రమణమ్మ తన అక్క కుమార్తెతోటి శ్రీ స్వామివారి దర్శనార్థం గొలగమూడి వచ్చింది. వాళ్ళ వాళ్ళు అరఫర్లాంగు దూరాన ఉండగానే వాళ్లను తమ వద్దకు రావద్దని చెప్పమని మనిషిని పంపారు శ్రీ స్వామివారు. విపరీతమైన కోపంతో వస్తువులన్నీ ధునిలో పడేస్తూ శ్రీ స్వామివారు ధునిలో దూకబోతున్నారు. వాళ్ళల్లంత దూరాన ఉండగానే శ్రీ స్వామివారు పంపిన మనుషులు వాళ్ళను దూరంగా ఉండమని నిలిపేశారు. కొంచెం సేపైన తర్వాత తానొక్క మాట మాట్లాడిపోవాలని శ్రీ స్వామివారికి కబురంపింది రమణమ్మ. దయామయుడైన శ్రీ స్వామివారు ఆమెను సుమారు అరవై అడుగుల దూరం నుండి మాట్లాడమన్నారు. ఆమె వచ్చి, స్వామి, మీరే శిక్ష వేసినా పడతాను, నేను మాత్రం మిమ్మల్ని వదిలి వెనక్కు పోలేను అని భోరు నేడ్చింది. అయ్యో, ఈమె శిక్షలో ఉంటుందట, ఎట్లాగయ్యా? సరే, నలుగురు మనుషులను తీసుకుపోయి ఆంజనేయ స్వామి దేవాలయంలో భజన చేసుకుని తెల్లవారి అమ్మ దగ్గరకు రమ్మను అని సెలవిచ్చారు. ఆమె అలానే చేసి శ్రీ స్వామివారి ఆశీస్సులు పొంది వెళ్ళింది. కానీ ఆమె అక్క కుమార్తె మాత్రం వెంటనే తిరిగి వెళ్ళిపోయింది.
ఒకనాడు శ్రీ స్వామివారి దర్శనార్థం పట్టుచీరలతో ముస్తాబైన ముగ్గురు స్త్రీలు వచ్చి నిల్చున్నారు. శ్రీ స్వామివారు మూడుసార్లు కూర్చోమని చెప్పినా ఇద్దరు మాత్రం చీరలకు మట్టి అవుతుందని తాటిమట్టలపై కూర్చోలేదు. ఒక ఆమె వెంటనే తాటాకుపై కూర్చున్నది. ఆ కూర్చున్న ఆమెకు మాత్రం చీటీ వ్రాయించారు. నిలుచున్న ఇద్దరిని పైవాళ్లు ఒప్పుకోలేదని శ్రీ స్వామివారు చీటీ వ్రాసివ్వకుండా తిప్పి పంపేశారు. శ్రీ స్వామివారి అనుగ్రహమూర్తియే అయినా ఇతర ఆలోచన లేకుండా ప్రేమతో ఆయన మాటలు శిరసావహించేవారే వారి అనుగ్రహం పొందుతారు. చెరులో నుండైనా మంచినీరు తీసుకోవాలంటే బిందెతో నీటిలోకి వంగాలి కదా. ఒకరోజు శ్రీ స్వామివారు వేలూరు సుబ్రహ్మణ్యం గారితో, అయ్యా, గ్రామదేవత బంగారమ్మ సముద్ర స్నానం పోయి వచ్చింది. ఇక మీదట మీ ఊళ్ళో అందరూ పాల పొంగళ్ళు పెట్టుకోవాలని దండోరా వేయించు అని సెలవిచ్చారు. నేను అలాగే కావించాను. అది మొదలు మా గ్రామంలో అంతవరకు ఉన్న జంతుబలులు మాని బంగారమ్మకు పాల పొంగళ్ళు నివేదిస్తున్నారు అని చెప్పారు సుబ్రహ్మణ్యం.
శ్రీ వెంకయ్య స్వామి మహారాజుకి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.